హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలాగున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా అంటే చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడైతే కానీ నేను రెడీ అయిపోతున్నాం ఊరు వెళ్దాము అని. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక బ్లాగ్ తోటి వచ్చేస్తున్నాను. మీకు ఈ బ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా మా వదిలిని, మా పెద్దమ్మ వాళ్ళందరినీ కూడా మీకు చూపిస్తాను అనమాట. పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాము. నానికి వాళ్ళ నాన్నగారికి వంట చేసేసాము. కానీ నేను వెళ్తున్నాం అనమాట. నేనైతే బస్సు మీద వెళ్ళిపోతాను అన్నాను, కానీ గని నేను తీసుకెళ్తానులే అమ్మ అన్నాడు. సరే అయితే రా, అమ్మమ్మ గారు వాళ్ళ ఊరే కదా రా అన్నాను. అంటే మా పెద్దమ్మ అన్నమాట, మా పెద్దమ్మ గారు ఊరు. బండి మీద అయితే తీసుకెళ్తాను అన్నాడు. కొంచెం నా కాలు నొప్పిగా ఉందని, మళ్ళీ బస్సులో ఎవరన్నా ఏదన్నా తొక్కితే అయిపోతుంది నీ పని అని. ఇక్కడైతే బండి మీద వెళ్ళిపోతున్నాం. నాకు చాలా భయం వేసిందండి బండి మీద చాలా దూరం వెళ్ళడం అని, కానీ పర్లేదు బాగానే తీసుకెళ్ళాడు. హైవే మీద భయం వేసింది కొంచెం. ఇక్కడ చూసారా ఇటుక బట్టీలు అనమాట. ఇంకా ఎక్కువ మా ఊరు కొంచెం దాటితే ఇటుక బట్టీలు అన్నీ ఎక్కువగా ఉంటాయి. ఫస్ట్ మా ఊర్లో నర్సరీలు, తర్వాత ఇటుక బట్టీలు ఇవన్నీ చేస్తారనమాట. ఫస్ట్ వచ్చేసి మా చిన్నదిన వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అక్కడికి వచ్చేసి మంచినీళ్ళు టీ తాగేసి అప్పుడు గుడి దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. నేను వచ్చేసేటప్పటికే బూర్లు వేసి ఉంచారనమాట. అంటే ఆడబొడిసే పట్టుకెళ్ళాలంట. నేను వీళ్ళకి ఆడబొడుసుని, మా పెద్దమ్మ గారు వాళ్ళకి, పెద్ద పెద్దమ్మ వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు, రెండో పెద్దమ్మ వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు, ఇంక నేనే ఆడబొడుసుని అనమాట. అందుకని నన్ను అయితే పిలిచారు. మా పెద్దమ్మ అయితే మా బాప వాళ్ళకి చీరలు పెట్టింది, మా వదిన అయితే నాకు పెట్టారనమాట. నేనైతే చూపిస్తాను ఆ చీరల్ని. ఇక్కడ ఫస్ట్ గుడి దగ్గరికి వచ్చేసామండి. గుడి దగ్గరికి వచ్చేసి మా వదినాలు వేసిన బూర్లన్నీ కూడా నేను అక్కడ వేసేసాను. ఇక్కడ బూర్లు అయితే గుడి పైనుంచి వేస్తారంట, టైం పడుతుంది. కానీ ఇక్కడ ఫస్ట్ వచ్చేసి వినాయకుడిని అనమాట నిలబెట్టడం. వినాయకుడిని అయితే ప్రతిష్ట చేసేసారు, కానీ ఇంకా సెట్ చేయాలి కదా, అందుకని ఎవరిని కూడా పంపించట్లేదు లోనికి. కొబ్బరికాయలు అయితే ఇంకా కొట్టించట్లేదండి, అప్పుడే కొట్టకూడదు. ఫుల్గా సెట్ అయ్యాక కానీ, అంటే నిదానంగా స్టడీగా సెట్ చేస్తారు కదా, అలాగైతే కానీ వెళ్ళకూడదు, దర్శనం చేసుకోకూడదు అన్నారని ఇంకైతే మేము బయటికి ఇలాగ వచ్చేసాము. ఇక్కడ
ధ్వజస్తంభం అని నిలబెట్టడం అన్నమాట.
నిలబెట్టడమును పైన చిన్న గోపురం పెట్టాలండి. ఆ పెట్టడము ఒకటే ముహూర్తం అనమాట. 10:45, 48 మరి తెలియదు టైం వచ్చేసి 55 మా మర్చిపోయిన టైము. ఆ టైంకి అనమాట చూస్తున్నాం, అవుతుంది అవుతుంది టైం అవుతుంది అని. కానీ నా తహత
ధ్వజస్తంభాన్ని ఎలా నిలబెడతారు అని.
పెడతారా అన్నది ఇదనమాట. చూద్దాము అని తాళ్ళు కట్టారు. చూసారు అక్కడ పైన నించున్నారు కదా, అక్కడ చిన్న గోపురం నిలబెట్టడానికి టైం అవుతుందని చూస్తున్నారు. ఎండ ఉందండి, అయ్యి బాబా ఎంత ఎండ అంటే నిజంగానే కింద కాళ్ళు కాలిపోతున్నాయి, పైనుంచి ఏమో ఎండ దేవుడు మార్చేస్తున్నాడు. నా కాలు ఏమో ఓ పక్కన మోపైపోతుంది నించుని నించుని నించుని. ఈలోగా జనాల్లో ఎవరు ఏం తొక్కేస్తారో నా కాళ్ళని భయమేసింది. అలాగే అనుకున్నాను, కానీ 2 సార్లు మాత్రం తొక్కేసారు. మొత్తానికి ఎలాగైతే తొక్కుతాం అయితే అయిపోయింది నా కాలు.
కానీ ఇక్కడైతే ఇంకా టైం అవుతలేదు, ఇంకా టైం అవుతుంది, ఇంకా టైం అవుతుంది అని. పోనీ ఇంటికి వెళ్ళొద్దామా అంటే కొంచెం దూరం, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి ఇక్కడికేనే, మళ్ళీ ఏం వెళ్ళి ఏమొస్తాం రోడ్డు మించి అని ఆగిపోయాం. ఇక్కడైతే గోపురం నిలబెట్టేశారండి. ఇంకా ఇక్కడ గరుడ స్తంభం నిలబెట్టడానికి రెడీ చేస్తున్నారు. లేడీస్ అయితే చూడకూడదంట, ఆడవాళ్ళు ఉండకూడదండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని పూజారి గారు అయితే పదే పది సార్లు చెప్తున్నారనమాట. ఎలాగైతే జేసీబీ వచ్చింది, జేసీబీ లెగదీసి పెడుతుందనమాట. ఇక్కడైతే బయటికి హోమం చేశారండి, పాకలో అయితే చేయలేదు. హోమం చేశారు. ఇక్కడైతే దండం పెట్టుకుని అందరం ఒకవైపు తిరిగాము. చాలామంది అంటే చాలామంది ఆడపడుచులు వస్తారు కదా, పిలుచుకుంటారు కదా, భలే పండగగా ఉంటుందండి. ఈ మధ్యన అయితే గుడి కొత్త గుళ్ళు కట్టడం, ఓపెనింగ్ చేయడం అన్నీ ఎక్కువగానే ఉంటున్నాయి. చాలా చాలా చోట్ల చూస్తున్నాము. నిజంగానండి భలే కన్నుల విందుగా ఉంటుంది కదా. భలే వస్తారు పుట్టింటికి వచ్చి ఆడపిల్లలు, సంతోషంగానే వాళ్ళు పెట్టి చీరలు పట్టుకుని వెళ్తారు కదా. ఇక్కడైతే లోన హోమాలు ఏమీ చేయట్లేదు కానీ కూర్చున్నారనమాట. దంపతులు కూర్చుంటారు కదా, కూర్చున్నారు. ఆ ధ్వజస్తంభం నిలబెట్టిన తర్వాత అక్కడ పూజ చేస్తారంట. ఇంకా మేము నించుని నించుని బూలేస్తారు పైనుంచి అని అన్నారు కానీ ఇంక వేయట్లేదండి, టైం పడుతుంది అన్నారని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా నాకు కాల్ అయితే మోపు చేసేసింది కదా, వదినాలు ఇంటికి వెళ్ళిపోచ్చాను రండి అన్నారు. ఇక్కడ గుడి స్టార్టింగ్ ఇక్కడ నుంచి వెళ్తారనమాట. చాలా బాగుంది అలంకరణ. ధ్వజస్తంభాన్ని కూడా నిలబెట్టేశారు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా పెద్దమ్మ, పెద్ద పెద్దమ్మ అనమాట ఈవిడ, మా పెద్దనాన్న, మా వదిన అయితే టీ పెట్టించింది. ఇంకో వదిన అయితే రాలేదండి, ఇంకో చిన్నపిల్లలతోటి మళ్ళీ వాళ్ళు వచ్చేస్తానని మారం చేస్తారని ఆ వదిన రాలేదు. అదేంటి టీ పెట్టించింది, టీ తాగాము, గారెలు వేసింది అనమాట, తినేసాము. వద్దులే అంటే కాదు అని చిన్నవదిన అక్కడ కూర్చుని చూసారా, ఆ చిన్నవదిన అనమాట. ఈ బుడ్డోడు ఉన్నాడా ఎన్ని ఆటలు ఆడాడు అంటే, పీట మంచం మీద వేసుకుని కూర్చోకూడదు, కింద వేసి కూర్చోవాలంటే కాదు ఇక్కడే వేసి కూర్చోవాలని కూర్చున్నాడు. చూసారా, వీడియోకి టాటా చెప్పు అంటే చెప్తున్నాడు. మా గని ఏదో పరిచయం ఉన్నట్టు ఎప్పటి నుంచో అన్నట్టు ఆడితోటి అయితే తెగ ఆడుకున్నాడండి అసలు. నాకు మళ్ళీ మా పిల్లలు గుర్తొచ్చేసారనమాట చిన్నప్పుడు. నిజంగానండి నేను అయితే అసలు చిన్నపిల్లలుగా మర్చిపోయిన ఎలాగా ఇంతంత పిల్లల్ని పెంచేసానా అని అనుకుంటున్నాను అనమాట. నాకు మళ్ళీ చిన్న చిన్న పిల్లలు అయిపోతే ఎంత బాగుండు అనిపిస్తుంది పిల్లలందరినీ చూస్తుంటేనే. సరదా వచ్చి నాకు తెలియకుండానే నేను పెంచేసాను పిల్లల్ని అసలు. వాళ్ళతో పాటు నేను కూడా ఆడుకునేదాన్ని. ఇక్కడ ఇందాక వీడియో తీసాను కదా, మళ్ళీ తీ బాప్ప మళ్ళీ తీ అన్నాడు, తీసాను. ఎన్ని అసలు వేసాడు చూసారా. నేనైతే మంచి సీరియస్గా మా పెద్దమ్మతోటి వదినాలతోటి మాట్లాడుతూ ఉన్నాను నేను. కానీ వీడు మాత్రం వీడియోలో బాప్ప మళ్ళీ పెట్టు, బాప్ప మళ్ళీ పెట్టు అని ఆడు ఇలాగా డ్యాన్స్ చేయడం చూసారా, ప్లేన్ లిస్టులు ఇస్తున్నాడు అనమాట ఇవ్వన్నానని. ఈడు చిన్నోడు, ఈడేమో పెద్దోడు అనమాట.
ఏమో తెలీదు. ఈడైతే పెద్దోడు వీడియో తీస్తుంటే ఎందుకు వద్దు వద్దు అంటున్నాడు, ఏడుస్తున్నాడు అనమాట. నేనైతే బలవంతంగా తీసాను. ఇంకా అయితే ఇక్కడ కూర్చుని చిన్నోడితో ఆడేసుకుంటున్నానండి నేను. ఇంకా నాకు మా పిల్లలతో ఆడినట్టే అనిపించేసింది నిజంగానే. డబ్బులు దాచుకున్నాడంట, నాకు డబ్బులు ఇవ్వంటే ఇస్తున్నాను ఇంకో అని, కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో ఇస్తాను అని ఇచ్చి ఆ చేతిలో ఉందా ఈ చేతిలో ఉందా అని ఆడుకున్నాము. నేను కూడా మా పిల్లలతో ఇలాగ ఆడుకునేదాన్నండి. మా పిల్లలిద్దరూ నేను ముగ్గురం కలిపి పని అంతా అయిపోయిన తర్వాత మా అమ్మమ్మ అక్కడ కూర్చుంటే మేము ముగ్గురం ఆడేసుకునేవాళ్ళం అన్నమాట, తెగ ఆడేసుకునేవాళ్ళము. సేమ్ నాకు ఆ రోజులే గుర్తొచ్చేసినాయి. మళ్ళీ ఇంత చిన్న చిన్న పిల్లలు ఉంటే నేను మళ్ళీ పెంచగలనా లేదా, ఆ రోజులు వస్తాయా రావా, లేకపోతే పిల్లలు మాట వింటారా వినరా అని కూడా అనిపించేస్తుంది అనమాట.
నాకు ఇప్పుడు పిల్లల్ని చూస్తే అనిపిస్తుంది ఏంటంటే, అప్పుడు పిల్లలు కాబట్టి మాట విన్నారండి, ఇప్పుడు పిల్లలు అయితే మాట వింటారా అండి, అసలు వినరేమో ఒకవేళ అని కూడా అనిపిస్తుంది. ఒక్కోసారి ఒక్కో టైప్ అనమాట. ఏమో నిజంగానండి మా నాన్న కానీ అయితే అస్సలు నా మాట వినకుండా ఉండరు, వింటారనమాట, చాలా బాగా వింటారు. ఇక్కడైతే ఇంకా మా రెండో వదిన వాళ్ళ పిల్లలు అనమాట స్కూల్ నుంచి వచ్చేసారు. మా పెద్ద వదిన అనమాట ఆవిడ, వాళ్ళ పిల్లలు ఇంకా రాలేదండి స్కూల్ నుంచి. మా రెండో వదిన వాళ్ళ పిల్లలు వచ్చేసారు. వీళ్ళని అయితే వీడియో తీయమంటుంటే వీడు చూసారా డ్యాన్సులు, అక్క అక్క అంటున్నాడు, బాప్ప ఇలాగ అంటున్నాడు చూసారా అదనమాట. ఇంకా ఇక్కడ భోజనానికి అయితే వెళ్తున్నామండి. భోజనం అంత అన్న సంతర్పణ చేస్తారు కదా, వెళ్తున్నాము. ఎంతమంది ఉన్నారంటే మేము వెళ్ళే టైంకి అప్పటికే 1 గంటకి వెళ్ళాము మేము. పిల్లలు వచ్చాక స్కూల్ నుంచి పిల్లలు వచ్చాక వెళ్ళొచ్చని, అయినా సరే బోల్డు మంది జనం. మేము ఇలా భోజనం పెట్టుకున్న తర్వాత అప్పుడు ఇంకంతే వెంటనే తగ్గిపోయారు. ఇక్కడైతే భోజనం ప్లేట్లు చూసారా, పప్పు, ఆవకాయ, బంగాళదుంప కూర, మళ్ళీ పులిహోర, బూరి, ములక్కాడ, వంకాయ, సాంబారు, మజ్జిగ అనమాట. చాలా చాలా బాగున్నాయి, సింపుల్గా ఉన్నాయి. ఇంకా అస్సలు ఏమీ ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు, చాలా సింపుల్గా ఉన్నాయి. ఇంకెక్కడైతే పెద్ద వదిన చిన్న వదిన వీళ్ళిద్దరూ పెద్ద పెద్దమ్మ గారు కోడళ్ళు అనమాట. ఇంకో వదిన చేత అయితే వీడియో తీయించేస్తున్నా. ఈ వదిన అయితే రెండో పెద్దమ్మ గారి కోడలు. పెద్దమ్మ గారి ఇంటికి వెళ్ళాము, అక్కడి నుంచి మా పెద్ద వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఎండలో ఎండిపోయి ఎండిపోయి ఉన్నాం కదా, వెళ్ళిన వెంటనే రండి రండి అని ఏసీ వేసేసి గదిలో కూర్చోబెట్టేసిందండి. ప్రాణం ఎంత హాయిగా ఉందో. ఇక్కడేమో ఒక అన్నయ్య అనమాట. ఇంకా పిల్లలు మేము అందరం గదిలో కూర్చున్నాం, 2 గంటల సేపు బయటకు అయితే రాలేదు. ఇంకా తర్వాత అయితే చీరలు పెట్టేశారు. పెట్టేసిన తర్వాత గాజులు అనమాట, మ్యాచింగ్ గాజులు కొనేస్తున్నారు. ఎందుకు వదినా వద్దు అంటే, కాదండి మ్యాచింగ్ గాజులు కూడా పెట్టాలి ఆడబడుసులకి అని ఇక్కడైతే మ్యాచింగ్ గాజులు అయితే నా చీరలు కొనేస్తున్నారనమాట. ఇది కాదు అది, అది కాదు ఇది, సైజు కొంచెం అటు ఇటు అనమాట. ఇక్కడ ఒక అరగంట పెట్టేసింది.
ఫస్ట్ పెద్ద వదినాల ఇంటికి వెళ్ళిన తర్వాత రెండో వదినాల ఇంటికి వెళ్ళాం. ఇంకా నా పని తిరుగుతూనే అయిపోయిందనమాట. మొత్తం అందరి ఇంటికి తిరిగి తిరిగి తర్వాత ఇంటికి వెళ్ళేటప్పటికి అయిపోయింది నా పని. ఇంకా చూసారా ఇంటికి వచ్చాను. ఇంకా శుభ్రంగా స్నానం చేసేసి ఫ్రెష్ అయ్యి అమ్మ ఎంత హాయిగా ఉందా అనుకున్నాను. ఎండ చూసారా అసలు ఎలాగ ఉంటుందంటేని. ఇంకా మా వదినాలో పెట్టిన చీరలు అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. మళ్ళీనేమో బూర్లు వేశారు కదా, అవి కూడా వేసేసారండి. చూసారా మొత్తం ఎన్ని వచ్చేసినాయి బూర్లు కూడా. పట్టుకెళ్ళు దుర్గమ్మ పట్టుకెళ్ళు అని ఇచ్చేసారనమాట. అక్కడ మా బాపగారి ఇల్లు గట్టా ఉంది, అక్కడికి వెళ్ళి వచ్చేసాము. ఇంకా వీడియో అయితే తీయలేదనమాట. ఇక్కడైతే ఇంకా స్వీట్స్ కూడా పెట్టారండి. బట్టలతో పాటు స్వీట్స్ కూడా పెట్టాలి అని పెద్ద వదిన అయితే ఇలాగా హోటల్ తెప్పించింది. రెండో వదిన చిన్న వదిన అయితే ఇలా స్వీట్స్ తెప్పించింది అనమాట. ఈ ఏమంటారో తెలియదు కానీ ఇదో రకం స్వీట్స్ అనమాట. ఎందుకు వదిన అంటే కాదండి పెట్టాలి ఇంకా నయమే అని పెట్టింది. నేనైతే ఇంకా మా ఇరుగు పొరుగుకి పంచిపెట్టుకున్నాను, మా వదినాలు పెట్టారు అని. చీరలు కూడా చూపించాను. ఛాన్స్ కొట్టు దుర్గమ్మ భలే ఉన్నాయి చీరలు, చాలా బాగున్నాయి అన్నారనమాట. ఏదో సరదా కదా అలాగా ఆనందం, వాళ్ళు ఏది పెట్టినా కానీ చాలా ఆనందంగా ఉంటుంది కదా పుట్టింటి వాళ్ళు పెట్టినవి ఇవన్నమాట. ఇవి పెద్ద వదిన పెట్టింది, పెద్ద పెద్దమ్మ గారు పెద్ద కోళ్ళు అనమాట. చీర గాజులు మ్యాచింగ్ తీసేసింది. చీరల రంగులు అయితే చాలా బాగున్నాయండి, మీకు బాగుంటాయనే తీసామని. ఇదైతే నెమలకంఠం రంగు ఎరుపంచి వచ్చిందనమాట. పై బార్డర్ ఏమో చిన్నగా ఉంది, కింద బార్డర్ ఏమో చాలా పెద్దగా వచ్చిందనమాట. చాలా బాగుంది. గాజుల మ్యాచింగ్ అలాగనమాట. ఇదైతే రెండో వదిన పెట్టింది. ఇది పచ్చ మళ్ళీ ఎరుపు అంచు వచ్చింది. పైన కింద బార్డర్ ఒకేలా ఉంది సేమ్, పెద్దది చిన్నది కాకుండాని. కానీ చీరలు మాత్రం చాలా మెత్తగా ఉన్నట్టే ఉన్నాయండి, బుట్టలాలు వేసేలాగా ఏమీ లేవు. కానీ పేర్లు అయితే తెలియవు కానీ నాకైతే మీకు ఎలాగైతే చూపిస్తున్నానో. చీరలు ఎలాగ ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, బాగున్నాయా బాగాలేదా అని. నేను కొంచెం తెల్లగా ఉంటాను కదా, మీకు చాలా బాగుంటాయి వదిన గారు అన్నారనమాట. ఈ చీర అయితే రెండో పెద్దమ్మ గారు రెండో కోళ్ళు అనమాట పెట్టింది. ఇంకా గాజులు మ్యాచింగ్ అనమాట. ఇలా కలిపేసి కూడా ఇచ్చేసారు. ఇంకా వదిన గారు మీరు ఎక్కడికి వెళ్ళి ఇలా మ్యాచింగ్ చేసుకోండి అని. ఈ చీర ఒక కలర్ అనమాట. కలర్స్ కూడా చెప్పలేకపోతున్నాను. ఎరుపు అంచు వచ్చింది. ఇది కూడా బార్డరు పైన ఏమో చిన్న అంచు వచ్చింది, కిందేమో చాలా పెద్ద అంచు వచ్చింది అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి చీరలు కూడా. నాకైతే ఫుల్ హ్యాపీ అయిపోయింది నేను, నచ్చేసినాయి, చాలా బాగా తీసారు. నేను ఇక్కడ మా ఇరుగు పొరుగు చూపించుకుంటే చాలా బాగున్నాయి దుర్గమ్మ, రంగులు కూడా చాలా బాగున్నాయి అన్నారు. ఇంకా వదినాళ్ళు అయితే నాకు ఇలాగా చీరలు పెట్టేశారనమాట. ఇంక ఇదనమాట మా పుట్టింటి సారీ ఇదంతా కూడాని. నిజం చెప్పాలంటే పుట్టింటి సారే కదండి మరి నాకు. ఇంకా ఇక్కడితోటి ఈ వ్లాగ్ అన్నది ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమన్నారన్న ఎలా ఉన్నాయన్నది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటానండి.